హాయ్ వ్యూవర్స్, ఈరోజు మన ఆంధ్రప్రదేశ్లో కానీ తెలంగాణలో కానీ పొలిటికల్గా ఉన్నటువంటి కొన్ని పార్టీలు ఏం చేస్తున్నాయి, Allu Arjun వివాదానికి సంబంధించి అసలు ఏం జరుగుతుంది ఏంటని గమనిస్తూ వాళ్ళకి ఇష్టం లేకపోయినా వాళ్ళ పార్టీ స్టాండ్కి తగ్గట్టుగా ఉన్న వాళ్ళు బీజేపీ వాళ్ళు. కాంగ్రెస్ వాళ్ళు మాత్రం జరిగింది తప్పిదం, మా డ్యూటీ మేము చేస్తున్నాం అని చెప్పేసి వాళ్ళు. బీఆర్ఎస్ వాళ్ళు మాత్రం Allu Arjun అడ్డుగా పెట్టుకొని రేవంత్ రెడ్డిని ఇబ్బంది పెడదామని వాళ్ళు. ఈ మూమెంట్లో వైసీపీ వాళ్ళు వచ్చారు, హలో మేము కూడా ఉన్నాం అని చెప్పేసి వాళ్ళు ఈ Allu Arjun అట కావాలనట మెగా ఫ్యామిలీ, that means అటు పవన్ కళ్యాణ్ ఇటు టీడీపీకి సంబంధించి చంద్రబాబు నాయుడు వీళ్ళంతా కలగలపట రేవంత్ రెడ్డికి చెప్పట ఆయన ఆ రకంగా ఇబ్బంది పెడుతున్నారట. ఇవన్నీ పరిస్థితి నాకు అనిపించింది, ఏమాత్రం బుర్రా బుద్ధి జ్ఞానం ఉన్నోళ్ళైనా ఇక్కడ వచ్చేసి వాళ్ళెవరో చేపించారు వీళ్ళెవరో చేపించారు అని ఆలోచించరు, అసలు నిజమేంటన్నది ఆలోచిస్తారు. ఈ నిజమేంటన్నది ఆలోచించినప్పుడు మీకు ఇక్కడ Allu Arjun గురించి చెప్తా, Mohanbabu గురించి చెప్తా, రాంగోపాల్ వర్మ గురించి చెప్తా, నాగార్జున గురించి కూడా చెప్తా. ఎందుకంటే ఇక్కడ ఈ నలుగురు కూడా ధర్మబద్ధంగా పోరాడుతూ ప్రజల కోసం మేమున్నామంటూ 2019 నుంచి 2024 వరకు పోరాటం చేసినటువంటి టీడీపీ జనసేనకు సంబంధించి నలుగురు ఓ రకంగా డైరెక్ట్గా ఇండైరెక్ట్గా ఇబ్బంది పెట్టిన వాళ్ళే. ముందు ఎవరు తీసుకుందాం, అల్లు అర్జున్దే తీసుకుందాం. ఇప్పుడు జనసేనకి మెగా ఫ్యామిలీ అంతా సపోర్ట్. అల్లు అర్జున్కి అకస్మాత్తుగా ఏమైంది తెలియదు, నా ఫ్యాన్స్ నా ఆర్మీ అంటూ మొదలెట్టాడు. ఈవెన్ రేసు గుర్రం కానీ ఇద్దరు అమ్మాయిలతో సినిమా అప్పుడు కానీ I think బాగా గుర్తు నాకు. మామూలుగా ఒక సినిమాకి బాగుంటే రిపీటెడ్గా ఆడియన్స్ వస్తారు, బట్ మాకు అలా కాదు, మెగా అభిమానులు ఉన్నారు మాకు చాలు, బాగున్నా బాగోపోయినా మా సినిమాకి జనాలు వస్తారంటే వాళ్ళు మెగా అభిమానులు అంటే చెప్పుకొచ్చారు. అండ్ ఈరోజు నేను ఈ పొజిషన్లో ఉన్నాను అంటే చిరంజీవి గారి వల్ల అని చెప్పుకున్నాడు. ఎన్నో సందర్భాలలో ఓపెన్గానే చెప్పినాడు. మరి ఏమైంది అంటే రీసెంట్గా ఆ వైసీపీ గాలి తాకిందో లేదంటే ఆ వైసీపీలో ఉన్న వాళ్ళు ఎవరైనా గట్టిగా ఇతను బుర్రను వాష్ చేశారో, మళ్ళీ చాలామంది అంటున్నాడు తన భార్య స్నేహారెడ్డి వచ్చిన తర్వాత మరి ఇంటర్నల్గా సెల్ఫ్ రెస్పెక్ట్ గురించి నువ్వు ఇంకా ఎన్నాళ్ళు ఆ కాంపౌండ్ మరి ఆమె ఏమైనా అన్నారో లేదో నాకు తెలియదు. బట్ ఆమె చూసి చాలా ఒబిడియంట్గా ఉంటారు, ఆమె చాలా కామ్గా ఉంటారు. నాకు తెలిసి ఆమె ఇన్వాల్వ్మెంట్ ఏమి ఉండుండదు బయట పుకారులు తప్ప. బట్ ఇతనంతా ఇతను ఎందుకో మరి మారిపోయాడు. ఎంతలా జనసేన అధినేత పవన్ కళ్యాణ్కి పిఠాపురం నుంచి పోటీ చేసినందుకు కానీ విషెస్ చెప్తూ ట్వీట్ పెట్టాడు. వైసీపీ నుంచి పోటీ చేసినటువంటి నంద్యాల ఎమ్మెల్యేగా శిల్పా రవిచంద్ర రెడ్డికి సంబంధించేసి ఏం చేశాడు, ట్వీట్ పెట్టి ఆ తర్వాత ఎన్నిక 2 రోజులు ఉందనగా నా మనసు ఊరుకోవట్లేదు, నేను వస్తున్నా బ్రదర్ అంటూ ఆడికెళ్ళాడు.
ఆ వెళ్ళిన మూమెంట్లో వైసీపీ వాళ్ళు ఏ రేంజ్లో హైలైట్ చేశారంటే దాన్ని, పవన్ కళ్యాణ్ గెలవటం మెగా ఫ్యామిలీలో కీలకమైనటువంటి అల్లు అర్జున్కి నచ్చట్లేదని, Allu Arjun సపోర్ట్ జగన్కేనని, అందుకే ఇక్కడికి వచ్చాడని ఓ రేంజ్లో ప్రచారం చేశారు. అసలు జనసేన వాళ్ళకి అసలు ఏం చేయాలంటే కూడా అసలు వాళ్ళకి మైండ్ బ్లాక్ అయిందనమాట. అప్పుడు ఇక నాగబాబు ట్వీట్ పెట్టాడు, పరాయి వాడైనా మనతో నడిచేవాడు మనవాడు, మనవాడైనా వేరే వాడి సుఖం కోరుకోవడం లేదంటే వేరే వాడు మేలు కోరుకుంటే వాడు పరాయి వాడు అన్నట్టు పోస్ట్ పెట్టారు. అది ఇతని గురించి చెప్పి అంతా మాట్లాడుకున్నారు. అయినా సరే ఈ Allu Arjun ఎక్కడ కూడా క్లారిటీ ఇవ్వాల. ఇక ఆ తర్వాత ఎన్నికల్లో కూటమి గవర్నమెంట్ గెలిచాక కూడా ఇతనికి చాలా సందర్భాలు అవకాశాలు వచ్చున్నాయి. అసలు గేమ్ జరిగింది ఏంటి చెప్పేది, ఆహా నాకు నచ్చింది చేస్తా, నాకు నచ్చితే ఎక్కడికైనా వెళ్తా, నేను ఇంతే అన్నట్టుగా ఇతను ఎలా అంటే అసలు he's the superior, he's the supreme అన్నట్టు ఫీల్ అయిపోతూ భ్రమల్లో ఉంటూ భ్రాంతిలో ఉంటూ ఏదేదో చేసుకుంటా పోయాడు. ఈరోజు ఘోరమైన తప్పిదం, అది కూడా ఇతని వల్ల. రూఫ్ టాప్ జీబులో వెళ్ళటం, అక్కడ తొక్కిసలాట, ఈయన బౌన్సర్ లేకుండా పోలీసులు సైతం నెట్టేశారు. థియేటర్లో ఉన్నప్పుడు ఏంటండి వెళ్ళిపోండి మనిషి చనిపోయిందంటే కాదు కూడా అక్కడే ఉన్నాడు. పోలీసులు చెప్తే అప్పుడు బయటకు వచ్చాడు, అది కూడా మరలా అభివాదం చేసుకుంటూ రూఫ్ టాప్ జీబులు ఎక్కుతూ. ఆ తర్వాత ఆమె చనిపోయిందనే విషయం తెలిసి కూడా ఆ కుటుంబానికి సంఘీభావం తెలపలేదు, ఆ కుటుంబానికి అండగా ఉంటానని చెప్పలే. రెండు రోజుల తర్వాత అది కూడా ప్రమోషన్ టైప్లో ఒక వీడియో రికార్డ్ చేసి బ్యాక్గ్రౌండ్ వాయిస్ ఇచ్చి హడావుడి చేస్తూ, ఇది చూసినటువంటి వాళ్ళు అంటున్నారు, అసలు ఈ మనిషి చదువుకున్నాడా, అసలు ఈ మనిషికి అసలు కామన్ సెన్స్ ఉందా, ఏం చేస్తున్నాడు? అరే ఈ మూమెంట్లో ఏకంగా అరెస్ట్ అయ్యి బెయిల్ మీద బయటకు వచ్చిన తర్వాత కూడా ఇతను జనాలు మరీ ముఖ్యంగా మీడియా అంటారు, మీడియా ముందుండగానే సినిమా వాళ్ళంతా కలగలిపి గవర్నమెంట్ని టార్గెట్ చేస్తూ అల్లు అర్జున్ హైలైట్ చేసిన విధానం చూసి కంపరం ఉంటుంది ఒక్కొక్కరికైతే. ఇక అప్పుడు దేవుడు ఎంటర్ అయ్యాడు. ఎవరి రూపంలో? రేవంత్ రెడ్డి రూపంలో. ఏ రకంగా గవర్నమెంట్ తన డ్యూటీ తాను చేసింది అన్నట్టు, ఇక అసలు ఈయన ఏం తప్పు చేశాడు, అక్కడ ఏం జరిగింది మొత్తం వీడియోలో అఫీషియల్గా పోలీసులు బయటకు రిలీజ్ చేశారు. అది చూసిన జనాలు ఓస్తున్నారు ఈరోజు అల్లు అర్జున్ అయితే. ఎంతగా అంటే చిచ్చి, ఇటువంటి అతన్న మనం ఎంకరేజ్ చేస్తున్నాం, ఇటువంటి అతన్న మనం హీరో అనుకుంటున్నాం అని చెప్పేసి. ఇప్పుడు చెప్పండి, జనసేనకి ఇప్పటికీ Allu Arjun క్లోజ్గా ఉన్నాడంటే లేడు అన్నట్టు కనిపిస్తా ఉంది. ఎందుకంటే ఇంకా వైసీపీ వాళ్ళు అల్లు అర్జున్ మావాడు అంటే హైలైట్ చేసుకుంటూనే ఉన్నారు. ఆ సాక్షిలో మరీ ఘోరం. నెక్స్ట్ Mohanbabu దగ్గరికి వద్దాం. 2019 ఎన్నికలకు ముందు టీడీపీ గవర్నమెంట్ ఇబ్బంది పెట్టేందుకు వందల మంది విద్యార్థులు రోడ్డు మీద కూర్చోబెట్టి ఫీజు రీయింబర్స్మెంట్ విషయంలో అన్యాయం జరిగిందంటూ ఎంత ఘోరానికి పాల్పడ్డాడండి అసలు Mohanbabu. మంచి ఫ్యామిలీ వాళ్ళు. ఆ తర్వాత కూడా చాలా చోట్ల ప్రచారం కూడా చేశారు జగన్కు అనుకూలంగా. ఏమైంది?
ఆ తర్వాత ఏమైందండి, ఆయన ఏం ఎక్స్పెక్ట్ చేసినా మనకు తెలియదు, ఏమి ఇవ్వాల. ఆ తర్వాత నెమ్మదిగా వైసీపీకి దూరం జరిగారు. ఇక విధిరాత ఉంది కదా, దేవుడు ఎంటర్ అయ్యాడు ఇక్కడ కూడా. ఏ రకంగా ఈ ఫ్యామిలీలో ఏదో ఇష్యూస్ జరుగుతున్నాయి అన్నట్టు మీడియా ఫోకస్ పెట్టింది. ఈలో పోలీసులకి కేసులు ఆల్రెడీ అటు ఇటు వెళ్ళిపోయినాయి. చివరికి మన Mohanbabu ఆవేశంలో TV9 Ranjith రిపోర్టర్ని కొట్టాడు. ఏకంగా అది కాస్త మర్డర్ అటెంప్ట్ కేసు అయింది. ఇప్పుడు రేపు అతన్ని 24 వరకు టైం ఇచ్చారు. 24 తర్వాత ఎనీ టైం అతను అరెస్ట్ చేయొచ్చు, లేదా విచారణ పిలిపించి తేడా ఉంటే జైల్లో ప్రొడ్యూస్ చేయొచ్చు, సరే కోర్టులో ప్రొడ్యూస్ చేయొచ్చు. అయిపోయిందా? నెక్స్ట్ రాంగోపాల్ వర్మ. అసలు ఇతనైతే అనకూడదు కానీ ఏం మాట్లాడతాడో ఏం పోస్టులు పెడతాడో అతనికన్నా తెలుసలేదు అనిపిస్తూ ఉండేది. అదేంటి ఇప్పుడు అంటాడు నాకు తెలియదు, గుర్తులేదు, నేను కాదు అంటాడు. బట్ పవన్ కళ్యాణ్ని, లోకేష్ని, చంద్రబాబుని ఎంత ఘోరాతి ఘోరంగా తక్కువ చేశాడు, ఎంత ఘోరాతి ఘోరంగా ఎకిలి పోస్టులు పెట్టాడు వాళ్ళ గురించి, ఎంత ఘోరాతి ఘోరంగా మాట్లాడేవాడు, చీ అనిపించే జనాలకైతే ఎంత దారుణంగా అంటే జగన్మోహన్ రెడ్డి ఏం పోస్తున్నాడు ఇతనికి, లేదా జగన్మోహన్ రెడ్డి ఏం పెడుతున్నాడు ఇతనికి, ఇంత ఘోరంగా నా మాట్లాడేది, అసలు వైసీపీలో ఏం చేస్తున్నాడు తెలిసి ఈ రకం చేస్తున్నాడు ఈ మనిషి సపోర్టు, రకరకాలుగా మాట్లాడుకున్నారు. ఏమైంది? వ్యూహం సినిమాకు సంబంధించి ఎంత కకృతిపడి ఎంత డబ్బులు దోచుకుంది ఫైబర్ నెట్ వాళ్ళు బయట పెట్టారు. అండ్ గతంలో వచ్చే తప్పుడు రాతలు, తప్పుడు కోతలు, తప్పుడు పోస్టులు పెట్టినందుకు గాను కేసులు ఫైల్ అయినాయి. చివరి కోర్టుకు వెళ్ళి బాబోయ్ నన్ను అరెస్ట్ చేయొద్దు, బాబోయ్ నన్ను కాపాడంటూ బెయిల్ తెచ్చుకున్నాడు, ముందస్తు బెయిల్. ఇతని కథ ఇది. ఇక Nagarjuna ఈ టీడీపీకి సంబంధించి కావచ్చు, జనసేన సంబంధించి ఎక్కడ డైరెక్ట్గా ఇన్వాల్వ్ లేకపోయినా గతంలో వైసీపీకి సపోర్ట్ చేయడం కానీ, లేదన్నప్పుడు తన వ్యాపార లావాదేవీల విషయంలో నిమ్మగడ్డ ప్రసాద్తో కలగలుపుకున్నాడు కాబట్టి డైరెక్ట్గా ఇండైరెక్ట్గా జగన్ ఫేవర్గానే కొన్ని కొన్ని సందర్భాలలో ఆయన చేసినటువంటి కొన్ని విషయాలు ఉన్నాయి, కానీ అసెప్ట్ చేసుకోండి. వీటి వల్ల ఏమవుతుంది, అరే వైసీపీకి ఫేవర్ రా వీళ్ళు, సో అక్కినేని ఫ్యాన్స్ ఎవరైతే మనంతా వైసీపీకి వెళ్ళరా అన్నట్టు అది కూడా. ఇక్కడ ఇతని విషయంలో విధిరాత ఎలాగా, తాను ఎక్కడైతే ఎన్ కన్వెన్షన్ సెంటర్ ఒకటి కట్టాడో అది బఫర్ జోన్లో కొంత ఉంది, ఫుల్ ట్యాంక్ లెవెల్లో కొంత ఉంది. And as per supreme court rules వచ్చేసి ఏంటి, రోడ్డుకు అడ్డున్నదైనా, ప్రభుత్వ స్థలాన్ని ఆక్రమించిన, రైల్వే ట్రాక్కి సంబంధించి ఇబ్బంది కలిగించిన, అండ్ జలవనరులకు సంబంధించిన స్థలాన్ని మీరు కబ్జా చేసిన దాన్ని మీరు కూల్చేయచ్చు వితౌట్ ఎనీ నోటీస్. హైదరాబాద్ అదే చేశారు. సో ఇప్పుడు చెప్పండి, ఎక్కడన్నా రేవంత్ రెడ్డి వాంట్కి ఏదైనా చేశాడా? రూల్స్ వైలేట్ చేస్తానని చేశాడా? టీడీపీలు జనసేన వాళ్ళు వెనకలు ఏదైనా చేశారు? ఎక్కడ ఏమీలో అన్నీ కూడా చట్ట ప్రకారం వెళ్తున్నాయి, అన్నీ కూడా యాజ్ పర్ ప్రోటోకాల్, దేవుడి యొక్క ప్రోటోకాల్ వైజ్ వెళ్తూ ఉన్నాయి. సో అన్నీ అనేది అదే, ఎప్పుడైనా సరే ధర్మం వైపు మీరు నిలబడండి, నీతి న్యాయం వైపు మీరు ఉండండి. ఒకవేళ మేము ఉండలేము రా బాబు అంటే సైలెంట్గా ఉండండి, అంతే తప్ప అధర్మం వైపు అండ్ తప్పుడు ఇది చేసే వాళ్ళ వైపు దయచేసి మీరైతే ఉండకండి.